Hi everyone, good morning. బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర షూట్ చేసినటువంటి చిన్న డ్రైవింగ్ వ్లాగ్ అన్నమాట. సో అదేంటంటే, సో యాజ్ అ పేరెంట్స్గా మన పిల్లలు ఓకే తప్పటడుగులు వేస్తూ ఉంటే యాజ్ అ పేరెంట్స్గా మనం చాలా సంతోషిస్తామన్నమాట. సో వాళ్ళ నోట్లో నుంచి చిన్న చిన్న మాటలు వస్తూ ఉంటే ఇంకా చాలా బాగా సంతోషిస్తాము. అలాగే ఇంకొంచెం వాళ్ళకి వయసు వచ్చాక వాళ్ళు స్కూటీ కానీ బైక్ కానీ డ్రైవ్ చేస్తూ ఉంటే నిజంగా చూడడానికి ఇంకా అది కన్నుల పండగేనన్నమాట. సో ఒక 5 మినిట్స్ బ్యాక్ అయితే మా రెండో అమ్మాయి స్కూటీ నేర్చుకుందనమాట. సో అంటే బైసికల్ ఎవరికైతే వస్తుందో వాళ్ళు ఆటోమేటిక్గా అయితే దాన్ని స్కూటీని బ్యాలెన్స్ చేసుకోగలరు. ఓకేనండి. సో మా అమ్మాయి ఎంత ట్రై చేసింది, మా పెద్దమ్మాయి రాలేదు, కానీ మా రెండో అమ్మాయి మాత్రం ఒక్క 5 మినిట్స్లో నేర్చుకుందనమాట. ఓకే, నేను కూడా నేర్చుకోలేకపోయాను. నేనైతే ఒంగోలు గ్రౌండ్లో అయితే Ongole I mean college name అయితే మర్చిపోయాను. సో అక్కడ నేర్చుకున్నాను అనమాట. 3 అవర్స్ నేర్చుకుంటే నాకు వచ్చింది. బట్ మా అమ్మాయి 5 మినిట్స్లో నేర్చుకుంది, చూసారు కదా. సో ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారు కదా, మా రెండో అమ్మాయి ముందు, మా మూడో అమ్మాయి వెనకాలన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా వీడియో చూస్తే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.